హాయ్ అండి, welcome back to our channel sister's world. ఈ సంవత్సరం పండక్కి అందరూ వచ్చేసారా? అల్లుళ్ళు, కోడు కూతుర్లు, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చేసారా? అందరూ వచ్చేస్తే అందరికీ ఇష్టమైన ఈ రెసిపీని ఒకసారి వండి పెట్టండి. అందరూ కూడా లొట్టలు వేసుకొని మరీ తింటారు, ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చేశారంటే, ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వస్తాయి మైసూర్ బోండాలు. దానికోసం ముందుగా మనం ఇలా వన్ కప్ కప్పు మెజర్మెంట్ చేసుకోండి. నేను ఈ కప్తో తీసుకున్నాను మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. నేను అదే కప్పుతో టూ కప్స్ మైదా తీసుకున్నాను. ఇలా టూ కప్స్ మైదా తీసుకున్నాను నేను. తర్వాత మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, మంచిగా డైజెషన్ అవుతుంది. నెక్స్ట్ నేను ఏ కప్తో అయితే మైదా తీసుకున్నానో అదే కప్తో పెరుగు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా బాగా మిక్స్ చేయండి. దీన్ని ఎంత బాగా బీట్ చేస్తే మీకు బొండాలు అనేవి అంత బాగా వస్తాయండి. ఎంత ఎక్కువసేపు బీట్ చేస్తే అంత బాగా వస్తాయి. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే బాగా బీట్ చేయండి, చాలా బాగా వస్తాయి. అలా బీట్ చేస్తే మనకి ఆ స్ట్రక్చర్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. అంతవరకు బాగా బీట్ చేయండి. ఇలా బాగా బీట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత ఎక్కువసేపు బీట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా ఇలా ఎంత స్మూత్గా అయ్యేంతవరకు బాగా బీట్ చేసి ఓవర్ నైట్ అయితే ఓవర్ నైట్, మినిమం ఒక వన్ అవర్ కానీ టూ అవర్ కానీ రెస్ట్ ఇవ్వండి. నెక్స్ట్ మనం ఏ ఏ చే ఏ స్నాక్స్ అయినా ఏ టిఫిన్ అయినా సరే మనకి చట్నీ లేకుండా ఎలాగవుతుందండి. ఈ రెసిపీకి అయితే పర్ఫెక్ట్గా ఉండేదైతే పల్లీ చట్నీయే. దానికోసం ఇలా పల్లీలు ఒక కప్పు పల్లీలు ఇలా ఫ్రై చేసుకోండి. ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకి ఇవి పొట్టు ఉన్నా పర్వాలేదు, పొట్టు లేకపోయినా పర్వాలేదండి. మీకు ఇష్టమైతే పొట్టుతో ఉంచుకోవచ్చు, లేదంటే పొట్టు తీసన్నా తీసి వేసుకోవచ్చు. మనం ఇలా ఫ్రై చేసాం కాబట్టి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మీ కారానికి సరిపడని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి.
మీరు ఎంత తినగలిగితే అంత కారం. ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడు పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకోండి, లేదంటే పేలుతాయి అవి. ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. మనకి చట్నీ అనగానే పోపు లేకపోతే ఎలాగండి, పోపు వేస్తేనే కదా చట్నీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. దానికోసం ఇలా పోపు కూడా పెట్టుకోండి. కొంచెం కరివేపాకు, అలాగే ఒకటి ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పోపులు ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న మిర్చి, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు ఇవి వేసి మిక్సీ పట్టండి. ఇలా నేను కొంచెం పొట్టు తీసాను, కొంచెం పొట్టుతోనే వదిలేసాను. ఇలాగైనా సరే చట్నీ చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పోపు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా మిక్సీ పట్టిన దాంట్లో ఇలా పోపుని వేసుకోండి. పోపు వేస్తే చట్నీకి చాలా టేస్ట్ పెరుగుతుంది కదండి. ప్రతి చట్నీలో ఇలా పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది. మనం ఇప్పుడు బోండాలు వేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ బ్యాటర్ ఎలా వచ్చిందో చూసారా, ఎలా ఫామ్ అయిందో బబుల్స్ అనేవి. మనకి ఇది బాగా ఫార్మేట్ అయినట్టు బాగా పులిసింది. I mean ఇలా మళ్ళీ ఒకసారి ఇలా బీట్ చేసుకోండి. మనకిప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి. మనం ఇంకా తర్వాత ఎక్కడ యాడ్ చేయం. ఇలా బాగా ఒకసారి మళ్ళీ బీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి బోండాల కింద వేసుకొని. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న బ్యాటర్ని ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లోకి వదలాలి బోండాల్లాగా. ఇలా ఒకదానంటే ఒకటి వెంట వెంటనే వేసేకండి, ఒక ఫైవ్ సెకండ్స్ టైం ఇచ్చి వేసుకోండి, లేదంటే అంటుకుపోతాయి ఒకదానికొకటి. ఇలా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే చాలండి, బాగా కుక్ అవుతూ కుక్ అయినట్టే. చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా ఉందో, చాలా మెత్తగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి కూడా. మెత్తగా అంటే మెత్తబడిపో, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. లోపల చూడండి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యాయి కదా, ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి ఇలా మీ పిల్లలకు పెట్టండి, ఒక్కటి కూడా వద్దనకుండా తినేస్తారు, ఇంకా ఇంకా అడిగి మరీ తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
లేదందా?